ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శ్రీవల్లి పాపం పండింది. చందుని మోసం చేసి పెళ్లి కోసం అతని దగ్గర 10 లక్షలు కాజేసింది శ్రీవల్లి. అయితే చందు గట్టిగా నిలదీయడంతో బౌన్స్ చెక్ ఇచ్చి తప్పించుకుంటారు శ్రీవల్లి తల్లిదండ్రులు భాగ్యం ఆనందరావులు. అయితే చెక్ బౌన్స్ కావడంతో నేరుగా ఇంటికి వచ్చి చందు కాలర్ పట్టుకుని నిలదీస్తాడు అప్పు ఇచ్చిన సేటు. దాంతో చందు అవమానంగా ఫీల్ అయ్యి శ్రీవల్లిని చేయి పట్టుకుని బయటికి ఈడ్చుకుంటూ వచ్చి, పద మీ ఇంటికి, బౌన్స్ చెక్ ఇచ్చి నన్ను మోసం చేస్తారా మీ అమ్మా నాన్న అని శ్రీవల్లిని ఉతికారేస్తాడు చందు. లేదు బావా, ఏమైందో మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటాను, మీరు కాస్త ప్రశాంతంగా ఉండండి బావా అని అంటుంది శ్రీవల్లి. ఏంటి ఫోన్ చేసి తేల్చుకునేది, పద మీ ఇంటికి వెళ్ళి తేల్చుకుందాం అంటూ శ్రీవల్లి చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతాడు చందు. నేను చెప్పేది విను బావా అని శ్రీవల్లి ఎంత బ్రతిమలాడినా నోరు మూసుకుని బండి ఎక్కు, ఈరోజు మీ వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సిందే, బండి ఎక్కు అని అంటాడు చందు. ఇంతలో నర్మదా వచ్చి వాళ్ళకి ఎదురుగా నిలబడుతుంది. దెబ్బకి ఇద్దరికి మైండ్ బ్లాక్ అవుతుంది. ఏంటి బావగారు, ఏంటి గొడవ, ఏమైంది అని అడుగుతుంది నర్మద. ఏమైతే నీకెందుకు అంటూ ఎగిరిపడుతుంది శ్రీవల్లి. ఉదయం నుంచి బావ చాలా టెన్షన్గా ఉన్నారు. ఏం జరిగిందో చెప్తే అందరూ కలిసి ప్రాబ్లంని సాల్వ్ చేయొచ్చు కదా, అప్పుడు అందరూ ప్రశాంతంగా ఉంటారు కదా, చెప్పండి బావగారు ఏమైంది అని అడుగుతుంది నర్మద. ఏయ్, మా విషయాలు నీకెందుకు, మా భార్యాభర్తల విషయాల్లో నువ్వెందుకు దూరుతున్నావు అని అంటుంది శ్రీవల్లి. బుద్ధి లేకుండా మాట్లాడకక్క, బావగారు అంత టెన్షన్ పడుతుంటే నీకెందుకు అంటావేంటి అని అడుగుతుంది. మీ మొగుడు పెళ్ళాల విషయంలో నేను జోక్యం చేసుకోవడం లేదు కదా, నువ్వెందుకు మా విషయంలో జోక్యం చేసుకుంటున్నావు అని అంటుంది వల్లి. ఆ మాటతో చందు, ఏంటి వల్లి నర్మదాతో అలా మాట్లాడుతున్నావు, నర్మదా మనకోసమే కదా అడిగేది అని అంటాడు. దాంతో శ్రీవల్లి, నువ్వు ఇలా రా బావా అంటూ చందుని పక్కకు లాక్కుని వెళ్ళిపోతుంది. నర్మదాకి మనపైన డౌట్ వచ్చేసింది బావా, ఇప్పుడు మనం గొడవ పడినా మన ఇంటికి వెళ్ళినా అప్పుడు నర్మదాకి ఇంకా డౌట్ వచ్చేస్తుంది. అప్పుడు నర్మదా వెళ్ళి మావయ్యకి చెప్పేస్తుంది, మన సమస్య ఇంకా పెద్దదవుతుంది. నాకు రేపటి వరకు టైం ఇవ్వు బావా, నేను మా అమ్మా నాన్నతో మాట్లాడి డబ్బులు వచ్చేటట్లు చేస్తాను, ఈ ఒక్కసారికి నన్ను నమ్ము అని చందుని మాయ చేసేస్తుంది శ్రీవల్లి.
దాంతో చందు, సరే రేపటి వరకు నీకు టైం ఇస్తున్నా, డబ్బులు ఇవ్వలేదో అప్పుడు చెప్తా నీ సంగతి అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చందు. ఇక నర్మదా చందు వెళ్ళిపోతుంటే బావగారు బావగారు అని పిలుస్తున్నా అసలు వినపడినట్టు చందు వెళ్ళిపోతాడు. ఆ తరువాత నర్మదా దగ్గరకు వచ్చి శ్రీవల్లి, చూడు నీ పరిధిలో నువ్వుండు నర్మదా, మా విషయాల్లో జోక్యం చేసుకుంటే నీకస్సలు బాగోదు. ఇది బెదిరింపు అనుకున్నా వార్నింగ్ అనుకున్నా పర్లేదు అని అంటుంది శ్రీవల్లి. అయితే నేను చెప్పేది కూడా విను. నా తోటి కోడలు సమస్యలో ఉందేమో సాయం చేద్దామని అడిగాను. కానీ నువ్వు నా మంచితనాన్ని అర్థం చేసుకోకుండా చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు. ఈ క్షణం నుంచి నీ కౌంట్ డౌన్ మొదలు. ఉదయం అతనెవరో ఎందుకు వచ్చాడో, బావగారి కాలర్ ఎందుకు పట్టుకున్నాడో, బావని నువ్వెందుకు బ్రతిమలాడుతున్నావో మొత్తం మొత్తం బయటకు లాగుతా. అంతేకాదు మీ కుటుంబం గురించి, మీ అమ్మా నాన్నల గురించి మొత్తం తెలుసుకుంటానని చెప్పాను కదా, మళ్ళీ ఎక్కడ ఆపానో అక్కడే మొదలు పెడతా. ఆ లెక్కలన్నిటితో పాటు నీ లెక్కలన్నీ తేలుస్తా, రెడీగా ఉండు అంటూ చిటికెలు వేసి మరీ తనదైన స్టైల్లో వార్నింగ్ ఇస్తుంది నర్మదా. నాటకాలు ఆడి మావయ్య దగ్గర నుంచి ఇంటి పెత్తనం లాక్కున్నావు. నీ చేతికి ఇంటి తాళాలు వచ్చాయని ఎగిరెగిరి పడుతున్నావు కదా, ఆ ఎగిరిపాటు ఈ క్షణంతో అయిపోయింది. ప్రతి క్షణం నీ గుట్టు, మీ అమ్మానాన్నల గుట్టు బయటపడుతుందనే భయంతో బతుకు. ఇది బెదిరింపో వార్నింగో కాదు, జరగబోయేది నేను చేయబోయేది అంటూ ఓ రేంజ్లో శ్రీవల్లికి మాస్ వార్నింగ్ ఇస్తుంది నర్మదా. దెబ్బకి బిత్తరపోతుంది శ్రీవల్లి. ఎక్కడ తన గుట్టుని బయట పెట్టేస్తుందోనని భయంతో చస్తూ బ్రతుకుతుంది శ్రీవల్లి. ఇక సాగర్ నర్మదాని మాట్లాడమని బ్రతిమలాడుతూ ఉంటాడు. మందార పువ్విస్తాడు. నర్మదా తీసుకుని దాన్ని నలిపి పక్కన పాడేస్తుంది. నాతో మాట్లాడు ప్లీజ్ ప్లీజ్ అంటూ కూడా సాగర్ బ్రతిమలాడినా, ఎంత బ్రతిమలాడినా కూడా నర్మదా అస్సలు మాట్లాడదు. ఇక అద్దంలో నుంచి సాగర్ని చూస్తుందయ్యా ఓ చూపు, కళ్ళల్లో అగ్నిపర్వతాలు రగిలినట్టే చూస్తుంది నర్మదా. అయినా సాగర్ బిస్కెట్లు వేస్తూనే ఉంటాడు. చందమామ కూడా అసూయపడేలా నా భార్య ఎంత అందంగా ఉందో అంటూ సోప్ వేస్తుంటాడు. ఫోన్లో ఫోటోలు తీస్తుంటే ఆ ఫోన్ని విసిరికొట్టి పాడేస్తుంది నర్మదా.
ఇక ఇటు శ్రీవల్లి ఈ 10 లక్షల టెన్షన్తో చచ్చేటట్టు ఉన్నాన్రా దేవుడా అంటూ కాలు కాలిన పిల్లిలా తచ్చాడుతూ ఉంటుంది. అటు నర్మదా ప్రేమతో కలిసి శ్రీవల్లి గుట్టును లాగేయడానికి రంగం సిద్ధం చేస్తుంది. మనం ఈ ప్లాన్ చేస్తే వల్లి వాళ్ళ అమ్మా నాన్న పరిగెట్టుకుంటూ ఇక్కడికి వస్తారు అని జీడిపప్పు ఉప్మా ప్లాన్ చేస్తారు. జీడిపప్పు బాగా వేయించి ఉప్మా చేశా అని ప్రేమతో నర్మదా చెప్తుండగా అది విన్న శ్రీవల్లి ఆ ఉప్మా గిన్నె లాగేసుకుని, ఇది మీ పుట్టినిల్లు అనుకుంటున్నారా? మీకు ఇష్టం వచ్చింది చేసుకుని తినడానికి? ఈ ఇంటి పెత్తనం నాది, నేను ఏది పెడితే అదే తినాలు, మీకు నచ్చింది చేసుకుని తింటానంటే నేను ఊరుకోను అంటూ ఆ ఉప్మాని లాగించేస్తుంది శ్రీవల్లి. వద్దు అక్క అని ప్రేమ నర్మదాలు అంటే, ఏయ్ వద్దు వద్దని చెప్పడానికి మీరెవరు? ఈ ఇంటి పెత్తనం నాది, నాకు నచ్చింది చేస్తాను, మీకు చిన్న రవ్వ కూడా మిగిల్చకుండా మొత్తం నేనే తింటాను అంటూ లొట్టలేసుకుని ఉప్మా మొత్తం లాగించేస్తుంది శ్రీవల్లి. ఇటు మన ప్లాన్ బాగా వర్కౌట్ అవుతుంది అని నర్మదా ప్రేమ నవ్వుకుంటారు. ఉప్మా టేస్ట్ అదిరిపోయింది, ఎవరు చేశారో గాని వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది అని అంటుంది శ్రీవల్లి. మాకు భవిష్యత్తు ఉందో లేదో కానీ నువ్వు ఉంటావో పోతావో తేల్చుకో, నాకు తెలిసి బల్లక్క బతకడం కష్టమే, పైకి టికెట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే అని అంటారు ప్రేమ నర్మదాలు. ఏయ్ ఏమైంది అని శ్రీవల్లి అడిగితే, నువ్వు తిన్న ఉప్మాలో బొద్దింకబడింది బల్లక్కాయ్ అని చావు కబురు చల్లగా చెప్తారు. దాంతో శ్రీవల్లి టెన్షన్తో చచ్చిపోతుంది. Thank you so much for watching. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ సీరియల్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.